వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వ్యాపారం, ముత్యాలు, వస్త్ర వ్యాపారాలు మరియు వ్యవసాయం, స్థలం, గృహం, ఫ్యాక్టరీలు, కుటుంబం, దంపతులు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈరోజు గ్రహచార గోచార స్థితిలో ఈరోజు గ్రహచార గోచార స్థితిలో వీరికి బుధ రవి యొక్క కలయిక వలన అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. మీరు వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ రంగంలో అనుకూలమైన ఫలితాలు కలిగి సంతోషంగా ఉంటారు. మీ యొక్క వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. మంచి నైపుణ్యంతో వ్యవహరిస్తూ ఉంటారు. మీరు అనుకున్నటువంటి పని ఎంత కష్టమైనా ఈరోజు కాగలదు. వివాహ సంబంధం విషయంలో కొద్దిగా వ్యతిరేకంగా ఉంటాయి. బంధువుల వలన లాభం, మిత్రుల కలయిక, వృత్తి వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉండుట, వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి గ్రహస్థితి అనేది కలదు. మరియు చిరు వ్యాపారులకు కొద్దిపాటి లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఇతర రంగాల వారు అనగా చేనేత, వస్త్ర వ్యాపారాలు, స్టీలు, ఐరన్, ఇత్తడి వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు beauty parlour, fashion designing, embroidery మరియు ఫ్యాబ్రికేషన్, హౌస్ ఇంటీరియర్ వర్క్స్ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మరియు ఆయుర్వేదం, మెడికల్ ఇటువంటి యొక్క రంగాల వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఉంటారు. ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఏ రంగం వారికైనా ఆ యొక్క రంగం వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా, దుబాయ్ ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.